జాంకాయలండి ఇవి. ఎంత ఉంటాయి అనుకున్నారు? అన్నీ చైనాలో చీప్ ఉండవండి, కొన్ని కాస్ట్ కూడా ఉంటాయి కదా. ఈ రెండు జాంకాయలు ఎంత అనుకుంటున్నారు? టూ ఆర్ఎంబి, అంటే మన ఇండియన్ కరెన్సీలో twenty six rupees almost all మన ఎక్స్చేంజ్తో కలిపి. అంటే ఒక్కొక్క కాయ పదమూడు రూపాయలండి. అది కథ. మీరు అన్నీ చైనాలో చీప్ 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 అనుకుంటారు. దోశ సేనా, దోశ సేనా ఎంత అని అడగండి.
多少钱呢？两块六啊。
ఏమన్నాడు? దోశ సేనా అంటే రేటు ఎంత అనండి. అంటే నేను ఇండియాలో దోశ ఒక చైనా గుర్తించుకున్నాను. దోశ సేనా అంటే వాడు టూ ఆర్ఎంబి చెప్పాడు. ఇంకా బేరాలు ఏముండవు కదా. ఇరవై ఆరు రూపాయలు ఎట్టి జాంకాయ కొనుక్కున్నానండి. మనకి ఎన్ని వస్తాయండి కాయలు? పల్లెటూరులో అయితే ఊరికనే కూడా వస్తాయి కదా. చైనాలో అన్నీ చీప్ కాదు, డబ్బులు ఊరికనే రావు. లంచ్ చేద్దామని వచ్చానండి. వీళ్ళంతా కూడా చూడండి ఎలా తింటున్నారు. ఈ నూడిల్స్, ఈ బౌల్స్ వాటిలోనే తింటారండి వీళ్ళంతా. రైస్ ఐటెం అయితే ఎక్కడ కనబడదు మనకి. చూసారా, జ్యూస్ లాగా మన సూప్ మాదిరిగా ఉంటాయి అన్నమాట. అలాగా ఆ పొలంతో తింటూ ఉంటారు. ఆ పొలంతో రైస్ కూడా తినేస్తూ ఉంటారు వీళ్ళు. మనం తినలేం అసలు.
No people, no people.
Okay, ఇదిగోండి, ఇది ఒక జ్యూస్, మన సాంబార్ లాంటిది అన్నమాట. సాంబార్ కాదు కానీ అలాంటిది. నేను లంచ్ చేయడానికి వచ్చానండి ఇక్కడ. సో that Mirzabhai అని నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన కెమెరాలో రావడానికి ఇష్టపడట్లేదు. సో అందుకని నేను ఆయన ప్రైవసీని కాపాడటం కోసం నేను తీయట్లా, ఓకేనా. ఇక్కడ లంచ్ ఏంటంటే అన్ని రకాల నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఉంటాయండి. కాకపోతే మనం చైనా అంటే మనకు భయం కదా, కప్పలు, పాములు, పురుగులు ఇవన్నీ, బొద్దింకలు ఇవన్నీ ఉంటాయని నేను నాన్ వెజిటేరియన్ తినట్లేదు. వెజిటేరియన్లోనే మిక్సింగ్గా మిర్జాబాయ్ సజెస్ట్ చేశాడు, అది తింటున్నాను. మన బ్రేక్ఫాస్ట్ చూపించాను కదా, ఇప్పుడు లంచ్ ఎలా ఉంటుందో చూద్దాం. అన్నీ కప్పలు పాములు ఉండవండి. ముఖ్యంగా హలాల్ చేసినటువంటి హోటల్స్ ఉంటాయి. వాటికి వెళ్తే మనకి వాళ్ళు చాలా, మనం ఏది అడిగితే అది, అంటే జనరల్గా పోర్కు బీఫ్ ఇవన్నీ కలుపుతూ ఉంటారు కదా, మనకి ఇక్కడ అలా కాదు. మటన్ అంటే మటను, చికెన్ అంటే చికెను. మీరు అడిగితే బీఫ్ కానీ పోర్క్ కానీ కలుపుతారు. కాబట్టి నైంటీ పర్సెంట్ మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు నాన్ వెజిటేరియన్ తినకుండా ఉండటం బెస్ట్. చైనా లాంటి ప్రదేశాలకు వస్తే పూర్తిగా బెటర్. సో అందుకని నేను వెజిటేరియన్ ప్రిపేర్ చేస్తాను. నైట్ టైం మాత్రం వేరే డిన్నర్ చేస్తున్నాను. ఆ డిన్నర్ ఏంటనేది మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. చైనీస్ పీపుల్ అంతా కూడా నూడిల్స్ ఎక్కువ తింటారండి. మ్యాక్సిమం నూడిల్సే ఉంటాయి. చూడండి, అలాగా మనకు చపాతీ చేసినట్టుగా అలా రోల్స్ చేసి అతను చూడండి అట్లా సాగదీస్తున్నాడు కదా, అట్లా అలా సాగదీస్తున్నాడు. సో మొత్తం అంతా కూడా చాలా హైజీనిక్గా ఉంటుంది, హాట్ ఉంటుందండి బాగానే. సో చూడండి, అదిగో అట్లా అలా చేస్తారన్నమాట. చాలా ఈజీగా చేసేస్తున్నాడు కదా. చేసేసి వాటిని ప్రాసెస్ చేసేసి నూడిల్స్ అట్లా అట్లా హాట్ హాట్ వాటర్లో వేసేస్తారనమాట. అట్లా మళ్ళీ ఇలా నూడిల్స్ తయారు చేస్తూ ఉంటారు వీళ్ళంతా. పోరాటం చేస్తే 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 నాకు ఇది దొరికిందండి. కొంచెం రైసు, కొంచెం పొటాటో, కొంచెం రెడ్ చిల్లీ, కొంచెం ఆనియను. నేను అడిగానండి, ఇవన్నీ కొద్దిగా వేసి పెట్టు, నేను నాన్ వెజిటేరియన్ తిన్ను అంటే ఇది పెట్టారన్నమాట అండి. చాలా హైజీనిక్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. అయితే రైసే కొంచెం స్టిక్కీగా అనిపించిందండి నాకు. కొంచెం మన రైస్ అంతా పొడి పొడిలాడుతూ ఉండదు. అఫ్కోర్స్ ఇది తింటే మంచిదే, కానీ మనకు అలవాటు ఉండాలి కదా, తినలేము. దాంతోపాటు ఈ సూప్ తీసుకున్నానండి. సూప్ అయితే సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది సూప్. భలే స్పైసీగా ఉంది, చక్కగా ఉందండి. అలా అని చెప్పి మసాలా కారంలా లేదు, బాగుంది బాగుందండి. వెజిటేరియన్ చాలా టేస్ట్గా ఉంది. అంటే నేను రిక్వెస్ట్ చేశాను కదా, అది కొంచెం మనంత మసాలాలు గిసాలాలు ఉండవు, కానీ కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఏదో ఏది దొరికితే అది ఉన్నట్లో మంచి తినాలండి. ఆ నూడిల్స్ అయితే మాత్రం నేను తినలేనండి అసలు. నేను ఇండియాలో కూడా తినలేను, మన ఫుడ్ కాదు. పైగా మైదా, అది విపరీతమైన మైదా. ఆ మైదాని మనం ఫైవ్ వైట్స్లో ఉంది కదా, తప్పదు. మనం మైదా అయితే అసలు తినకూడదండి. ఓకేనా? బాగుందండి ఫుడ్. మిర్జాబాయ్ thank you, మీ వల్ల నాకు మంచి ఆహారం దొరికింది. ఇప్పుడు నాకు కొత్త విషయం ఒకటి తెలిసిందండి. అంటే రోజు కొత్త విషయం ఒకటి తెలుసుకోవాలి, కొత్త ప్రాంతం, కొత్త ఇది చేయాలి కదా. నాకు మిర్జాబాయ్ ఏం చెప్పాడంటే, చైనీస్లో మొత్తం అందరూ కూడా ఇవే వాడతారండి, ఇది ఈ పింగాణి ప్లేట్లు. ఎందుకు అంటే స్టీల్ అసలు వాడరు. నేను ఇన్నాళ్ళు అనుకున్నాను వీళ్ళు కల్చర్ ఏమో అని అనుకున్నాను, కానీ కాదంట. స్టీల్లో పెడితే మన అందులో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా స్టీల్ అబ్జర్వ్ చేసేస్తుంది, మన బాడీకి ఏమీ రావు. మెజారిటీ పార్ట్ అది తీసేసుకుంటుంది. అదే మీరు ఇందులో సిరమిక్లో తిన్నామనుకోండి, మొత్తం అంతా కూడా ఇందులో ఇందులోనే ఉంటుంది, ప్లస్ హైజీనిక్గా ఉంటుంది, తుప్పు పట్టటాలు ఇవన్నీ ఉండవు కదా. అందుకనే చైనీస్ అందరూ కూడా ఈ ఇవే వాడతారండి. పింగాణి ప్లేట్లే వాడతారు, పింగాణి స్పూన్లే వాడతారు, అన్నీ పింగాణి ఉంటాయి. అదంట ఆ విషయం. నాకు ఇవాళ కొత్త విషయం చెప్పాడు మిర్జాబాయ్. Thank you Mirzabhai. Lunch complete అయిందండి. వెజిటబుల్స్తో కొంచెం రైస్, అంటే మనం సిక్స్టీ ఫార్టీ తినాలని చెప్తూ ఉంటాం కదా, అది ఇక్కడ పాటిస్తూ ఉంటారు అన్నమాట. Sixty percent curry, forty percent rice. ఇది హెల్దీ హ్యాబిట్. ప్లస్ సూప్ తాగాం, ఖతం అయిపోయింది, లంచ్ కంప్లీట్ అయిపోయిందండి. అంటే మనం న్యూట్రిషనల్ వాల్యూస్, మనము ఆహారమే ఔషధంగా తయారవ్వాలంటే ఈ రకమైనటువంటి హ్యాబిట్స్ చేయాలి. అందుకనే చైనాలో వంద నుంచి నూట పది సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉన్నది. ప్రపంచంలో ఎక్కువ ఆయుష్ బతికేది చైనా వాళ్ళే. ఎందుకంటే ప్రతి దాంట్లోని వీళ్ళకి హెల్త్ ఇష్యూ లింక్ అయి ఉందండి. తినేటువంటి ఆహారంలో కానీ, లివింగ్ స్టైల్లో కానీ, నడకలో కానీ, వ్యాయామంలో కానీ వెరీ సింపుల్గా బతికేస్తున్నారండి. అసలు భలే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి మనం చాలా ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది లివింగ్ స్టైల్, నాకు నచ్చింది. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే పేదలు, మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత వర్గాలు అందరూ ఎవరి స్టైల్లో వాళ్ళు క్వాలిటీ లైఫ్ని లీడ్ చేస్తారు. అది చాలా బాగా నచ్చిందండి. ఓకేనండి. కొంతమంది తిట్టుకోవచ్చు, ఇదేంట్రా బాబు భారతదేశంలో పుట్టి చైనాని పొగుడుతున్నాడని. ఎక్కడ మంచి ఉంటే అక్కడ పొగుడుతాం మనం కదా. ఓకేనండి, రైట్, బాయ్.
చైనా వచ్చిన తర్వాత ఎగ్జిబిషన్లో ఒక మిర్జా అని చెప్పేసి ఒక ఇండియన్ నాకు పరిచయం అయ్యారండి. ఆయన నివాసం ఉండేటువంటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాంతం అన్నమాట ఇది. ఆ ఇల్లు దాదాపుగా చాలా ఫ్లాట్లు ఉన్నాయండి. ఇలాంటి బ్లాక్స్ దాదాపుగా ఈ ప్రాంగణంలో పదో పదిహేనో ఉన్నాయండి. మొత్తం ఆ కార్ పార్కింగు ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నది. అలాగే గార్డెనింగ్ కూడా చాలా బాగుంది. అలాగే కామన్ ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంచారనమాట అండి. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఈవీ వెహికల్స్ అవడంతో ఈవీ స్టేషన్ కూడా చిన్నపాటి ఈవీ స్టేషన్ కూడా పెట్టారు. నాకు నచ్చిందండి. అంటే మన గేటెడ్ కమ్యూనిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా బాగా అందంగా అనిపించింది నాకు. అలాగే చాలా డిసిప్లిన్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఏంటి చైనాని అస్తమానం పొగుడుతున్నాను అని అనుకోకండి. మనం ఎక్కడ మంచి ఉంటే దాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు, కొరియర్లు అన్నీ కూడా ఈ బాక్సుల్లో పెడతారంటండి. సో మనం వితౌట్ కార్డు మనం లోపలికి వెళ్ళలేమండి.